Truth news channel Guntur zone పరిధిలో ఉన్న రీజనల్ కోఆర్డినేటర్స్ మరియు 15 జిల్లాల జిల్లా స్టాఫ్ రిపోర్టర్ల సమావేశం గుంటూరులో ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా గుంటూరు జోన్ పరిధిలో ఉన్న వివిధ జిల్లాల నుంచి వచ్చిన స్టాఫ్ రిపోర్టర్లకు, రీజనల్ కోఆర్డినేటర్స్కు truth news channel chairman Trimurthulu దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్ అమ్మ శ్రీనివాస్కి TRUTHNEWS యాజమాన్యం తరపున ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా truth news channel MD Kittu మాట్లాడుతూ, అతి త్వరలో గుంటూరులో TRUTHNEWS ఛానల్ రాష్ట్ర కార్యాలయం ప్రారంభిస్తామని, అన్ని జిల్లాల్లో TRUTHNEWS ఛానల్ ప్రసారాలు మరింత నూతన సాంకేతికతతో అందిస్తామని, TRUTHNEWS ఛానల్ రిపోర్టర్లకి అన్ని విధాలుగా అండగా ఉంటామని హామీ ఇచ్చారు. వార్తలు సేకరణ సమయంలో ఎదురయ్యే ప్రతికూల పరిస్థితులను ఏ విధంగా ఎదుర్కోవాలో ఆయన రిపోర్టర్లకు వివరించారు. నిరంతరం ప్రజల తరపున నిలబడి వారికి ఉన్న ఇబ్బందులు, సమస్యలను వార్తల రూపంలో చూపించాలని, ఇటు ప్రభుత్వానికి అటు ప్రజలకు వారధిగా ఉండాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా రిపోర్టర్లకు logo, ID, channel T shirts అందజేశారు. ఈ కార్యక్రమంలో truth news channel chairman Trimurthulu, director Srinivas, state bureau Vamsi, Guntur zonal coordinator Amar, Prakasam regional coordinator Pratap, Kadapa regional coordinator George, Kurnool regional coordinator Doddappa మరియు గుంటూరు జోన్ 15 జిల్లాల జిల్లా స్టాఫ్ రిపోర్టర్లు పాల్గొన్నారు.
TRUTHNEWS ఛానల్ ఎండీ అయినటువంటి కిట్టు గారిని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ ఛానల్లో ఉన్నటువంటి నెంబర్ ఆఫ్ డైరెక్టర్ అయినటువంటి శ్రీను గారిని, అలాగే దువ్వా శ్రీను గారిని కూడా స్టేజ్ మీద ఆహ్వానిస్తున్నాం సార్.
కొన్ని పార్టీలు ఎక్కువగా రొటేట్ చేస్తున్నాయి. సో దాని మీద కొంచెం యాజమాన్యం కూడా కొంచెం ఫోకస్ పెడితే బాగుంటుందని నా ఉద్దేశం.
అంటే మన ఛానల్ మీకు తెలిసినంత వరకు ఈ TRUTHNEWS అనేది న్యూట్రల్గా ఉందా లేదా ఒక పార్టీకి సపోర్ట్ ఉన్నట్టు అనిపించింది?
నేను ఇంకా డిసైడ్ చేసుకోలేదు, జస్ట్ నాకు రీసెంట్గా చెప్పాడు.
అంటే మీరు సెర్చ్ చేశారు కదా సార్.
రీసెర్చ్ చేసిన దాని ప్రకారం ఏంటంటే కొంత అటు ఇటు ఇటు పాజిటివ్ నెగిటివ్ రెండు అని తెలుస్తుంది.
అంటే మా ఛానల్ TRUTHNEWS అనేది ఈ అంటే పార్టీకి సంబంధించి, అంటే ఈ పార్టీ అగేన్స్ట్ ఉంది, లేదా ఈ పార్టీకి సపోర్ట్గా ఉంది, లేదా మొత్తం మూడు పార్టీలు టీడీపీ ఉంది, వైసీపీ, టీడీపీ అదే సేమ్ కూటమి ప్రభుత్వం ఉంది. ఈ పార్టీకి మా ఛానల్ మీతో ఎలా ఉంటారు దొడ్డప్ప గారు?
ముఖ్యంగా What sir?
మీతో దొడ్డప్ప గారు ఎలా ఉంటారు?
దొడ్డప్ప మేమంతా ఒకే ఊర్లోనే ఉంటాం సార్. మేము ఒకే నియోజకవర్గంలో ఉంటాము, ఒకే ఏరియాలోనే ఉంటాము.
ఓకే.
ఏ ప్రోగ్రాంకి వెళ్ళాలన్నా కానీ ఆయన ఫోన్ వస్తుంది, లేకుంటే నాకు ఫోన్ వస్తుంది. సోషల్ సర్వీస్ అయితేనేమి, పాలిటిక్స్ కానీ, ఇంకొకటి ఏదైనా ఇంకా రకరకాలైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు ఆయన ఆ టైంలో నేను వెళ్తుంటాము. మా మిత్రుడు ఇంకొక ఆయన కానీ ఉన్నాడు, బిగ్ టీవీ నరసింహులు అని ఒక ఆయన ఉన్నాడు.
ఆ! ఆ!
ఆయనతో పాటు మేము ముగ్గురు వెళ్తాము.
కోఆర్డినేట్ చేసుకుంటున్నారు ముగ్గురు.
అది విషయము.
ఓకే. మంచిది. మంచిది.
ట్రూత్ న్యూస్లో మేము జాయిన్.
అమ్మ టీవీ, శరణ్య టీవీ అని చిన్న చిన్నవి పనిచేశాను.
శరణ్య శ్రీనివాస్ కదా.
హ్మ్.
ఎస్ సార్.
హ్మ్.
అయితే యాక్చువల్లీ నా అభిప్రాయం ఏంటంటే, ఈ ఛానల్కి రావటానికి కారణం అంటే అమర్ మా బ్రదర్.
హ్మ్.
అయితే ఆయన కాల్ చేసి.
మైక్ పెడదామా? సౌండ్ ఎలా వస్తుంది?
నువ్వే సరిపోయింది.
సరిపోతుంది, గట్టిగా మాట్లాడదాం.
ఆ! మరి ఆయన పేర్లు తెలియాలి.